కేంద్ర హోంమంత్రి వస్తే రాష్ట్ర ప్రయోజనాల గురించి మాట్లాడటం మానేసి jagan ఇళ్ల గురించి మాట్లాడుకుంటారని ప్రశ్నించారు.
ఒక కేంద్ర హోంమంత్రి వచ్చారు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కూర్చున్నారు, దాని పక్కన వచ్చి ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్నారు, ఆ పక్కన వచ్చి ఒక కేంద్ర సహాయ మంత్రులు ఉన్నారు. అందరూ ఉండి ఏం మాట్లాడారని పేపర్లో ఏమొచ్చిందండి? మాజీ ముఖ్యమంత్రి గారు వచ్చి సొంత బిల్డింగ్లు ఎన్ని ఉన్నాయి, ఆయన ఎన్ని ఎకరాలు ఇల్లు కట్టుకున్నాడు, ఆయన రోజు ఏం భోజనం చేస్తాడు, ఈ పక్కన వచ్చి ఇది ఇదా, ఇవన్నీ డిస్కషన్లు. ఏదైనా ఒక పెద్దలు వచ్చి ఇద్దరు కలిశారంటే దాని మీద రాష్ట్రానికో రా రాష్ట్రానికో దేశానికో ఒక సంప్రదించి ఒక మంచి కార్యక్రమం ఏం వస్తుందా, దాని నుంచి ఏది జరుగుతుందని అని చూస్తుంటాం. అది మానేసి ఆ ఇంటికి వచ్చి ఎన్ని బాత్రూమ్లు ఉన్నాయి, ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయి, ఇదా అండి డిస్కషను. దాన్ని వచ్చి పత్రికల్లో వచ్చి ప్రధాన అంశాలు ఇదా అండి, ఇది ఇదా చెప్పండి. ఇంకోటి అడిగారు మీరు రుషికొండ భవనం అని. రుషికొండ భవనం అని చెప్పి ఆ రోజు చెప్పాను, అది ప్రభుత్వ భవనం. ఎస్, ఐదు వందల కోట్లు కట్టి ప్రభుత్వ భవనం ఇచ్చారు, తప్పే ఉంది, ఖర్చు పెట్టేస్తే ఇప్పటికీ ఒప్పుకుంటాం కదా. అందులో ఏదైనా అవతక దొరికితే చూసుకోండి. ఏంటి తప్పేంటి, తప్పు ఏంటి తప్పు చెప్పండి, నాకు అర్థం అవ్వలే. ఇప్పుడు నూట డెబ్బై ఇవాళ ఇవాళ పేపర్లో చూశాను నేను, సిఎన్బిపి పేపర్కి వచ్చి ఓ రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు, ఆయన తోచి కలిసి రేపు ఉదయం కాఫీ తాగుతున్నారు, లేకపోతే ఇంకో దానికి ఎంతో ఇచ్చారు దానికి తాగుతున్నారు, గత ప్రభుత్వంలో కూడా ఇచ్చారు తాగుతున్నారు. అది రాష్ట్రానికి పబ్లిసిటీ అని మీ ఉద్దేశం. ప్రజలు వచ్చి సామాన్య ప్రజలు అనుకుంటారు ఇదేంటిది దోబరా ఖర్చులు అని వాళ్ళు అనుకుంటారు. ప్రభుత్వాల ఉద్దేశాలు వేరు, లక్ష్యాలు వేరు, ప్రజల తాలూకు ఆలోచన విధానాలు వేరు. అది వాస్తవం కదా. అంతేకాని దాని గురించి వచ్చి దాని గురించి ఒక డిన్నర్ మీటింగు, డిన్నర్లో కుడిపక్క ఈడు కూర్చొని ఎడం పక్క ఈడు కూర్చొని ఉత్తరాన్ని నీళ్ళు దక్షిణ నీళ్ళు వీళ్ళిద్దరూ ఇవన్నీ దానికి ఆ ఇంటికి ఎన్ని గదులు ఉన్నాయి, ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయి, ఇవే ఇవా డిస్కషను. ఏ కర్మ వచ్చింది చెప్పండి, ఇంకోటి అడగండి. అందుకే అడిగి ఎండార్స్మెంట్ ఉందా లేదని.
సార్, ఈ నియోజకవర్గాలు సార్ ఈ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు మార్పు వెనక ఆంతర్యం ఏమన్నా?
అంతరేం ఎందుకు? అంత రాజకీయ పార్టీలు ఆ పార్టీ ఆలోచన ప్రకారము వాళ్ళ తాలూకా దీని ప్రకారము ఆలోచన చేసుకుని చేస్తుంటే
అంటే అలా జిల్లా వాళ్ళు ఈ జిల్లాలోకి వేస్తున్నారు, ఈ జిల్లా వాళ్ళకి వేరే జిల్లాకి వేస్తున్నారు అనేది
రాష్ట్రం వచ్చి ఒక యూనిట్ కదా.
ఆ మనకి మూడు రాష్ట్రాలు
రాష్ట్రం మా తమిళనాడును తెచ్చి ఇక్కడ దాన్ని వరుస వాళ్ళు తీసుకొచ్చి మా ఎక్కడ పెడితే తప్పు, కానీ రాష్ట్రం ఒక యూనిట్ కాదా? ఇప్పుడు మా మన ఏ జిల్లాలో ఇప్పుడు మన మన దగ్గర ఉన్న మా కాదండి, మన దగ్గర మన దగ్గర ఉన్న కొంతమంది ఒకరిద్దరు ఎంపీలు ఉన్నారు, వాళ్ళు ఏ జిల్లా వాళ్ళు? వాళ్ళు వాళ్ళు ఏ జిల్లా వాళ్ళు? ఎంపీలు ఎమ్మెల్యేలు ఏ జిల్లా వాళ్ళు? వాళ్ళు వాళ్ళు ఓటు ఎక్కడ, వాళ్ళు మా తాలూకా పుట్టిన తేదీలు ఎక్కడ ఎక్కడ ఉన్నాయి? వాళ్ళు వాళ్ళ ఇల్లు ఎక్కడ ఉంది, వాకిళ్ళు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి? వందల కిలోమీటర్లు ఉన్నాయి. ఏమి అయ్యింది ఒకసారి నువ్వే ఒకసారి ఆలోచించుకొని మాట్లాడి అడిగితే బాగుంది క్వశ్చన్.
అంతే కదా సార్ రాష్ట్రం.
అది అందుకే మన అందుకే నువ్వు అడిగా కాబట్టి చెప్పాను. వాళ్ళ ఉద్దేశంలో రాష్ట్రం నుంచి యూనిట్, మరి మా ఉద్దేశంలో కాదా?
సార్ బదిలీలు బలోపేతం చేస్తారు సార్, బదిలీలు బలోపేతం
ఇదే.
అంటే ఇప్పుడు చంద్రశేఖర్ గారు అంటే.
చేస్తాను సార్.